ప్రాణం పెట్టిన దేవునికి దూరంగా ఉన్నావేమో. అది అమెరికా, లాస్ ఏంజల్స్ రాష్ట్రం. అది పేరెన్నికగన్న విద్యావంతులు, చాలామంది ప్రముఖ వ్యాపారవేత్తలు నివసించే స్థలం అది. కోటీశ్వరులు ఉంటారు అక్కడ. అక్కడ ఒక క్రిస్టియన్ జన్మిస్తూ వచ్చినాడు, పేరు ఎడ్వర్డ్. మంచి చదువు ఉంది, మంచి అందగాడు. చదువును బట్టి ఒక బిజినెస్ స్టార్ట్ చేశాడు. మంచి జ్ఞానం ఉంది, బిజినెస్లో ఉన్నతమైన స్థానంలో వచ్చినాడు. తనకున్న చదువును బట్టి, తనకున్న జ్ఞానాన్ని బట్టి, తనకున్న అందాన్ని బట్టి, తను సంపాదించిన డబ్బును బట్టి ఈ ప్రభుకు దూరంగా జీవిస్తూ వచ్చినాడు. ఇలాంటి ఆదివారాలలో ఎన్నో చర్చెస్కి వెళ్తూ వచ్చేవాడు, క్రైస్తవుడు కాబట్టి ప్రతిసారి దేవుని సువార్త వింటూ వచ్చినాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన హృదయాన్ని తాకుతూ వచ్చినాడు. కానీ తనకు ఉన్న దాన్ని బట్టి అతిశయించి ప్రభుకు తన హృదయాన్ని ఇవ్వకోకుండా ఇంకా లోకంలో ఉన్న పాపంలో జీవిస్తూ వచ్చినాడు. రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు అయిపోయినాయి. వయసు మీద పడిపోయింది. ఎన్నోసార్లు దేవుని వాక్యం వింటూ వచ్చినాడు. కానీ తన హృదయాన్ని దేవునికి ఇవ్వలేకపోతూ వచ్చినాడు. ఒకరోజు తీరని రోగం చేత బాధపడ్డాడు. తన డబ్బు తనకు ఆరోగ్యాన్ని తీసుకుని రాలేకపోయింది. తనకున్న కీర్తి ప్రతిష్టలు తన రోగాన్ని బాగు చేయలేకపోయింది. తిరిగి తనను ప్రేమించిన దేవుడు సేవకులను పంపినాడు తన ఇంటికి. సేవకులు వచ్చి ప్రార్థన చేసి దేవుని సువార్తను తిరిగి ప్రకటిస్తూ వచ్చినాడు. ఆ రాత్రి ప్రభు దర్శనం పొందుకున్నాడు. నిజమే కదా, నా అందము నాకు ఆరోగ్యాన్ని ఇవ్వలేకపోయింది. నేను సంపాదించిన ఆస్తి, నా బుద్ధి జ్ఞానం, నా బంధువులు, స్నేహితులు, ఈ పరువు ప్రతిష్ట మంచం మీద ఉన్న నన్ను లేవనెత్తలేకపోయింది. ఒకటే దేవుని దర్శనంలో అన్నీ ఉన్నాయి ధనవంతుడా, ఈరోజు నీ ప్రాణం పోతే ఏంటి పరిస్థితి? నీకు అందం ఉంది, నీ ప్రాణం పోతే ఏంటి? నీకు ఆరోగ్యం ఉంది, ప్రస్తుతం బ్రతికి ఉన్నావు అనారోగ్యం ఉన్నప్పటికీ. ఇప్పుడు నీ ప్రాణం పోతే ఏంటి? లూకా సువార్త 12వ అధ్యాయంలో కూడా తనకు ఎకరాల భూమి ఉంది. ఆ భూస్వామి పంట బాగా పండింది. పంట బాగా పండినప్పుడు ఆయన తన ప్రాణంతో చెప్పుకుంటా ఉన్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, కొట్లలో నీకు ధాన్యము సమృద్ధిగా. అక్కడ నా అన్న అక్షరము చాలాసార్లు కనపడుతుంది. అక్కడ 12వ అధ్యాయం, లూకా సువార్త 12వ అధ్యాయము. ధనవంతునికి భూమి బాగా పండింది.
కాబట్టి తన ధనాన్ని బట్టి, భూమి సమృద్ధిగా పండిన దాన్ని బట్టి 17వ వచనంలో నా పంట సమకూర్చుకున్నట్టు అంటున్నాడు. 18వ వచనంలో నా కొట్లు అంటున్నాడు. 18వ వచనం చివరి భాగంలో నా ధాన్యమంతటిని, నా ఆస్తిని సమకూర్చుకొని, 19వ వచనం మొదటి భాగం నా ప్రాణముతో అంటున్నాడు. 5 సార్లు నా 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 అంటున్నాడు. నా గుణింతం బాగొచ్చు, నా నాకు దీర్ఘమిస్తే నా, ఇది బాగొచ్చు ఇతనికి. ఇప్పుడు నా గుణింతం వచ్చిన ఈ ధనవంతునితో దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? 20 వచనంలో నీ ప్రాణం అడుగుతున్నా అంటున్నాడు. నీ ప్రాణము, నా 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 అందం, నా ఆస్తి, నా చదువు, నా బుద్ధి, నా జ్ఞానము, ఇది అనుకుంటా ఉంటాం అనేక సార్లు. ఎడ్వర్డ్ కూడా అదే అనుకున్నాడు, ఇది నాది కదా, నాది కదా అని. ఆ రాత్రి ప్రభు ఇప్పుడు నీ ప్రాణాన్ని నేను తీసుకుంటే నువ్వు సంపాదించినవన్నీ ఎవరు అయిపోతాయి? ఏ రోజున గమనించినావా? ప్రభువుకు దూరంగా నువ్వు ఏమి చేయలేవు. ప్రభువుకు దూరంగా నీకు ఎన్ని ఉన్నా నీ జీవితం సున్నా. ప్రభువుకు దగ్గర నీకు లోకంలో ఏమీ లేకపోయినా ప్రభువును బ్రతికితే నీ జీవితము శాశ్వత కాలం ప్రభువుతో సంతోషంగా ఉంటావు. ఈనాడు ఆశల వలయంలో, ఆశల హరివిల్లులో మానవుడు జీవిస్తూ ఉన్నాడు. తనది ఏది కాదు, తన బుద్ధి జ్ఞానము దేవుంది, తను సంపాదించిన చదువు దేవునిది, ఆస్తి దేవునిది. దేవుడు ఇచ్చిన వాటిని అనుభవిస్తూ ఇచ్చిన దేవుణ్ణి దూరంగా పెట్టేసి బ్రతుకుతా ఉన్నాడు ఈ మానవుడు. బహుశా నువ్వు కూడా ఇదే గ్రహింపులో ఉన్నావేమో. దేవుడు నీకు ఇచ్చిన చదువును బట్టి, నీకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, నువ్వు కలిగిన ఉద్యోగాన్ని బట్టి, నీ ఆస్తిని బట్టి ఇది నాది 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 అనుకుంటున్నావేమో. నీదనేది, నీ దగ్గర ఉన్నది ఏది నీది కాదు. ప్రభు దయతో ఇచ్చినవి. ఇచ్చిన ప్రభు తీసుకుంటే ఏంటి నీ పరిస్థితి? ఈరోజు నీ గొంతులో ఊపిరిపోతే, నీ గుండె ఆగిపోతే